BRS నాయకులకు పంపించడం జరుగుతుంది కొరియర్లో. కడుపు మంటతోటి తెలంగాణ ప్రజలకు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇది దాయితనన్నా చల్లగుండి ఈ తప్పుడు మాటలు మాట్లాడకుండా ఉంటారని అనుకుంటున్నాం.
తర్వాత ఇంకొక విషయం అన్న, పత్రికల ద్వారా.
ఉర్సా క్లస్టర్స్ 5,000 కోట్లు. అమెజాన్ వెబ్ సర్వీసెస్ అంటే ఈరోజు మన ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. అమెజాన్ అనేది అమెరికా సంస్థ, ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి పరిస్థితి. డేటా సెంటర్లు పెట్టడానికి 60,000 కోట్ల దాకా పెట్టుబడి పెడతామని చెప్పి వాళ్ళ ప్రతినిధులు వచ్చి మన ముఖ్యమంత్రి వారిని, మన మంత్రి గారిని, మనకున్నటువంటి ఐఏఎస్ అధికారులను కలవడం జరిగింది. రామ్కీ గ్రూప్, అది కూడా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కంపెనీ, మన దగ్గర వేస్ట్ మేనేజ్మెంట్ కూడా చేసారు గతంలో. వాళ్ళు కూడా development integrated industrial park, development eco town, dry port 5,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తామని ముందుకు వచ్చిర్రు. ఇన్ఫోసిస్, విప్రో వాళ్ళు రెండు కూడా ఆల్రెడీ మన దగ్గర IT కంపెనీలు ఉన్నాయి, ఎక్స్పాన్షన్కి వస్తున్నారు వాళ్ళు కూడా హెచ్సిఎల్ మాదిరిగా. ఈ రెండు కూడా ఇంకా గోపాన్పల్లిలో, పోచారంలో ఉన్నటువంటి ఈ రెండు కంపెనీలు, ఇన్ఫోసిస్ వచ్చి పోచారంలో ఉంది, మీరు అందరు చూస్తారు ఇన్ఫోసిస్ ఎక్కడ ఉందో. వాళ్ళు కూడా మేము ఎక్స్పాండ్ చేస్తాము ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి అని చెప్పి. విప్రో అనే వాళ్ళు కూడా వాళ్ళు ఎక్స్పాన్షన్, వాళ్ళది ఉన్నది గోపాన్పల్లిలో ఉంది. ఇలా పోతే సుహానా మసాలా అని centre for excellence for chilli farmers, అంటే రైతుల కోసము వీళ్ళు కూడా R&D training institute మన దగ్గర పెట్టడానికి ముందుకు వస్తుర్రు. అందరికంటే ఎక్కువ సన్ పెట్రోకెమికల్స్ పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్కి 45,000 కోట్లు, 45,500 కోట్లు తోటి ముందుకు వస్తున్నట్టు ఫార్మల్ అగ్రిమెంట్ సైన్ చేసిర్రు. జేడబ్ల్యూఎస్ యుఏవి మ్యానుఫ్యాక్చరింగ్కి 800 కోట్లు, జేసీకే గ్రూప్ డేటా సెంటర్కి 4,500 కోట్లు, ఫిల్మ్యాన్ గ్లోబల్ హోల్డింగ్స్ డేటా సెంటర్ 15,000 కోట్లు, మైత్రా ఇంజనీరింగ్ సోలార్ 2.4 GW and module 2.4 GW unit 7,000 కోట్లు. ఇక పోతే లాస్ట్కు ఎక్లత్ హెల్త్ సొల్యూషన్ అనే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్స్పాన్షన్కి వస్తారు. ఇవన్నీ 1,78,950 కోట్లు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, ఇంత పెట్టుబడి తెస్తే మరి ఏం చేయాలని పొద్దున్న నుంచి నిద్రపట్టని పరిస్థితులు ఉంది BRS పార్టీ నాయకులు. ముఖ్యంగా వీళ్ళందరి కడుపు మంటతోటి చెడు ప్రచారం చేస్తున్నారు. ఈ కంపెనీలు ఏవి కూడా చిన్న సన్న కంపెనీలు కాదు, నేను చెప్పిన పేర్లు.
వీళ్ళందరూ కూడా దావోస్కి పోయి దావోస్లో తెలంగాణ పెట్టినటువంటి ఆఫీస్, మనం ఇక్కడ ఒక ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేస్తాం, ఆఫీస్కి ప్రత్యేకంగా వచ్చి వాళ్ళ ప్రతినిధులు రేవంత్ రెడ్డి గారిని పర్సనల్గా కలిసి ఫార్మల్గా ఒక గంట 2 గంటలు వాళ్ళకున్న అవసరాలు ముచ్చటించుకున్న తర్వాతనే ఈ యొక్క ఫార్మల్ అగ్రిమెంట్స్ చేయడం జరిగింది. ఇది చిన్న సన్న కంపెనీలు కాదు. మనం ఏదో పోయి గేట్ కాడ నలుగురు వాచ్మెన్లను కలిసి ఫోటోలు దిగి వచ్చి గేట్ కాడ బోర్డు కాడ ఫోటోలు దిగి వచ్చినట్టు కాదు ఇది. వాళ్ళ కంపెనీలు అన్ని దేశాలలోకి వెళ్ళి స్విట్జర్లాండ్ దావోస్కి వచ్చి అక్కడ ఏ రాష్ట్రానికి పోతే బాగుంటుంది, రానున్న రోజులలో మన ఎక్స్పాన్షన్ ఎక్కడ చేసుకోవాలని ఒక మంచి ఆలోచనతో చేసేటువంటిది ఇది. ఇది ఏ కంపెనీలు అనేది కూడా నేను ఒకసారి మీ ద్వారా వివరణగా చెప్పదలుచుకున్నాను. ఈ సంవత్సరం పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరు చిన్న సన్న కంపెనీలు కాదు. వీళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేసేదాన్ని తిప్పికొట్టే ప్రయత్నంలో మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రజాపాలన కార్యక్రమంలో నేను మా ఎమ్మెల్యే గారు గ్రామ సభలు నడుస్తున్న సమయంలో ఈ మోత్కూరులో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, BRS పార్టీ నాయకులు అతి ఉత్సాహపడి రేవంత్ రెడ్డి గారు ఈరోజు పొద్దున వచ్చిన తర్వాత వాళ్ళు కడుపు మంటతోటి చేస్తున్నటువంటి చెడు ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నంలో ఈ యొక్క ప్రెస్ మీట్. యూనిలివర్ అనే కంపెనీ ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ కామారెడ్డిలో పెట్టడానికి ఫార్మల్గా ఒప్పుకోవడం జరిగింది. HCL technologies వాళ్ళ IT space already మన దగ్గర ఉంది, దాని ఎక్స్పాన్షన్కి వాళ్ళు అన్ని అంగీకరించి ఇప్పుడున్న దానికంటే ఇంకెక్కువ సంఖ్యలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నట్టు వాళ్ళు ఒప్పందం చేసుకుర్రు. ఎజిలిటీ అనే అగ్రిటెక్ కంపెనీ 400 కోట్ల పెట్టుబడి రాబోతుంది ఇప్పుడు రాష్ట్రానికి. సిఫీ టెక్నాలజీస్ అనేది 2000 మెగావాట్ల data centre, artificial intelligence hubs వరంగల్లో, ఇంకా చిన్న చిన్న సిటీల మీద ఏదైనా ఏ సిటీ అయినా కనెక్టివిటీ ఎక్కువ ఉన్న సిటీలో మేము దగ్గర దగ్గర 10,000 కోట్లు పెట్టడానికి కూడా వాళ్ళు ముందు వస్తామన్నారు. ఎందుకంటే మన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే మన తెలంగాణలో విద్యార్థులు, ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులు, ఐటీకి సంబంధించినటువంటి ప్రొఫెషనల్స్ చాలామంది ఉండడమే ఈ యొక్క కంపెనీలకు ఈ రాష్ట్రానికి రావాలన్న ఇంట్రెస్ట్. కాబట్టి వాళ్ళు 10,000 కోట్లు. స్కై రూట్ ఏరోస్పేస్ 500 కోట్లు integrated rocket manufacturing and testing facility పెట్టడానికి. CTRLS అనేది 400 మెగావాట్ల డేటా సెంటర్ని 10,000 కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. తర్వాత మెగా ఇంజనీరింగ్ వాళ్ళు, అంటే ఈ మెగా ఇంజనీరింగ్ అనేది హైదరాబాద్ కంపెనీ అయినా ఈరోజు భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పెద్ద సంస్థ. 2000 MW megawatt pump storage, ఒక GW energy storage, wellness centre 15,000 కోట్లు పెట్టడానికి ముందుకు వచ్చింది మెగా ఇంజనీరింగ్.